స్పందించట్లేదు. ఏ విధంగా చూడాలి?
దున్నపోతు మీద వర్షం కురిస్తే అది కదలకుండా ఎలాగైతే అక్కడే ఉంటుందో, ఆ విధంగా యూనివర్సిటీ యాజమాన్యం వ్యవహరిస్తూ ఉంది. ఒక దళిత విద్యార్థినిపై నీచాతి నీచంగా లైంగికంగా వాడుకొని గర్భవతిని చేసి ఆ వీడియోలను చిత్రీకరించి వాటి ద్వారా మిగిలినటువంటి రిమైనింగ్ ప్రొఫెసర్లు కూడా ఆ అమ్మాయిని లోపరుచుకోవాలని ట్రై చేస్తే, ఆ అమ్మాయి ధైర్యం చేసి ఒక లెటర్ రాసి వీసీ సమర్పిస్తే ఆ అమ్మాయిని గుట్టు చప్పుడు కాకుండా బార్డర్ దాటించారు ఈ యాజమాన్యం. ఇప్పుడు ప్రజలు ఒకటి గమనించాలి, ఇక్కడ జరుగుతుంది విద్యాభ్యాసం కోసం విద్యార్థులు వస్తున్నారా, గర్భవతులు అయిపోవడం కోసం విద్యార్థులు వస్తున్నారా? ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం గమనించాలి. అయా నరేంద్ర మోడీ గారు, మీ హ్యాండ్ ఓవర్లో మీరున్నటువంటి సిచ్యువేషన్లో ఇటువంటి యూనివర్సిటీ నడుస్తూ ఉన్నాయి. ధర్మాన్ని బోధించాల్సినటువంటి యూనివర్సిటీలు, ధర్మానికి నిలయమైనటువంటి యూనివర్సిటీలు, విద్యాభ్యాసానికి నాంది పలకాల్సినటువంటి యూనివర్సిటీలు ఈరోజు కామ క్రీడలకు కామాన్ని ప్రలోభం పెట్టడానికి నిలయమైన అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికైనా నరేంద్ర మోడీ గారు మీరు మేల్కోండి. అలాగే చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో ప్రెస్ మీట్లో కూర్చొని లేకపోతే 10 మంది చుట్టుపక్కల పెట్టుకొని గట్టి గట్టిగా మాట్లాడి మహిళలు రక్షిస్తాం, మహిళలు రక్షిస్తామని గొంతు చించుకొని అరవడం కాదు. వచ్చి ఒక పక్క స్టేటు, అది మన స్టేట్ కూడా కాదు, పక్క స్టేట్ వాళ్ళు మన స్టేట్ నమ్మకంతో ఇక్కడికి వచ్చి చదువుతూ ఉన్నారు. అటువంటి విద్యార్థిని గర్భవతం చేసి పంపించడం ఎంత దారుణమైన విషయం, ఎంత బాధమైన, రాష్ట్రం మొత్తం కూడా ఒక కలిచి వేస్తున్న విషయం ఇది. వెంటనే ఆ ప్రొఫెసర్ ఎవరైతే లక్ష్మణ్ గారు ఉన్నారో వారిని సస్పెండ్ చేసి విధుల నుంచి తొలగించి చట్ట ప్రకారం ఎటువంటి శిక్షలకైతే అర్హుడవుతాడో వాటన్నిటిపైన ఇచ్చి సబ్జెక్టులకు పంపించాలని చెప్పేసి ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి ఉద్యమాన్ని లేవదీసి ఇదే యూనివర్సిటీని బహిష్కరించే విధంగా చర్యలు చేపడతాం తెలియజేసుకుంటాం.